Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ కానీ ఇక మొత్తానికైతే రుద్రాణి కావ్య అపర్ణ ఏ విషయమో దాచిపెడుతున్నారు, ఆ విషయాన్ని బయటకు తీయాలి. రాజ్ గురించి ఇక ఏదో ఒక విషయం జరిగి ఉంటుందని తెలుసుకున్న ఇక రుద్రాణి అయితే మొత్తానికైతే ఇంట్లో అందరి ముందు రాహుల్ రుద్రాణి అయితే గట్టిగానే ప్లాన్ చేస్తారు. ఇక రాహుల్ అయితే ఆఫీస్లో ఉన్న మేనేజర్తో మాట్లాడి ఇక మొత్తానికైతే అక్కడ ఉన్న క్లయింట్స్ని అయితే ఇంటికి రప్పిస్తాడు. ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. కావ్య ఆఫీస్ కని బయలుదేరుతూ ఉంటే కరెక్ట్గా ఇద్దరు క్లయింట్స్ అయితే వస్తారు. ఇక రావడం రావడంతోనే కావ్య మేడం, మీరు మాకు ఇవ్వాల్సిన రెండు కోట్ల రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి అడగగానే ఇక ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. కావ్య అది అని చెప్పి అనే లోపల రాజ్ సార్ గారు ఇక మాకు ఇవ్వాల్సిన డబ్బుని ఆపేశారు, అది ఇక మీ ద్వారా ఇస్తారని అన్నారు. కానీ కానీ ఒకప్పుడు రాజ్ సార్ గారే మాకు ఇస్తామని అగ్రిమెంట్ పేపర్ల మీద సైన్ చేశారు. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన రేపు పొద్దున్న ఏదో ఒక గొడవలు జరగచ్చు. అందుకే మీరు అగ్రిమెంట్ పేపర్స్లో రాసే ముందు రాజ్ సార్ అయితే ఇక లేరని చెప్పి ఇక ఆయనకు సంబంధించిన ఏమన్నా ప్రూఫ్స్ చూపించాలి అని చెప్పి కావాలని రాహుల్ మాట్లాడమన్నట్టుగానే మాట్లాడతారు. ఇక ఒక్కసారిగా ఇక హాల్లో ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్, అపర్ణ అందరూ కూడా ఇక చూస్తూ ఉంటారు. ఇక అపర్ణ వచ్చి, కావ్య ఏంటిదంతా, మనం డబ్బు చెల్లిద్దాము అని చెప్పి అనగానే ఇక క్లయింట్స్ అయితే లేదు మేడం, ఈరోజు మీరు చెల్లించి రేపు పొద్దున్న మళ్ళీ రాజ్ సార్ చెల్లించారని ఇక అనకపోతే మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే ఒకప్పుడు రాజ్ సార్ మాతో డీలింగ్ ఏర్పరచుకున్నారు కాబట్టి, ఆయన లేరు కాబట్టి ఆయన వైఫ్గా మీరు పవర్ ఆఫ్ పట్టాని చేతిలో తీసుకొని ఆ డబ్బును మాకు ఇచ్చేసినట్టుగా మీరు రాసుకోండి పేపర్లలో అని చెప్పి అంటారు. ఇక వెంటనే ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే రుద్రాణి బరిలోకి దిగుతుంది. అదేంటి కావ్య, అలా ఎలా మాట్లాడకుండా ఉంటున్నావు? వాళ్ళు చెప్పిన దాంట్లో అడిగిన దాంట్లో తప్పే ఉంది. రాజ్ లేడు కాబట్టి రాజుకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్ని తెప్పించి పవర్ ఆఫ్ పట్టాని నువ్వు తీసుకొని వాళ్ళకి క్లియర్ చేయాల్సిన చెక్స్ అన్నీ కూడా క్లియర్ చెయ్యి. అందులో విచిత్రం ఏముంది? ఏంటి వదినా, నేను మాట్లాడే దీంట్లో తప్పే ఉంది. రాజ్ లేడని వాళ్ళకి ప్రూవ్ చేయమని అంటున్నారు కదా, రాజ్ గురించి ఇంకా ఏం ప్రూవ్ చేస్తాం? డెత్ సర్టిఫికెట్ ఒక్కటే మనకి కన్ఫర్మేషన్. ఈ సంతకం ఈ పేపర్ మీద సంతకం చేయొదునా, ఇది ఇక రెండు మూడు రోజుల్లో మనకి డెత్ సర్టిఫికెట్ కన్ఫర్మ్ అయిపోతుంది అని చెప్పి ఇక పేపర్ని పెన్నుని తీసుకొచ్చి అపర్ణ చేతికి ఇస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక చాలా కోపం అలాగే బాధ అనిపిస్తుంది కావ్యకి. అలాగే ఇక అపర్ణకి. ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటే ఇక క్లయింట్స్ కూడా అవును మేడం, మీరు రాజ్ సార్కి సంబంధించిన ప్రూఫ్స్ అంటే ఇక ఆయన చనిపోయారని క్లియర్ అండ్ కట్గా డెత్ సర్టిఫికెటే కన్ఫర్మ్ కాబట్టి మీరు డెత్ సర్టిఫికేట్ని అప్లై చేయండి, అలాగే మాకు ఇవ్వాల్సిన డబ్బును కూడా ఇక త్వరలోనే ఇవ్వండి అని చెప్పి ఇక సంతకం పెట్టమంటూ ఉంటారు. చుట్టుపక్కల ఒక రకంగా అందరూ కూడా కావ్య వంక అలాగే అపర్ణ వంక అందరూ చూస్తూ ఉంటారు. ఇంతలోనే కావ్య ఒక్క ఒక్క నిమిషం అని చెప్పి అంటుంది. రుద్రాణి ఏంటో అది, ఏంటి ఒక్క నిమిషం అనగానే, చూడండి రుద్రాణి గారు, ఇంట్లో ఉన్న మీరు ఇంట్లోనే ఉండండి, ఆఫీస్ విషయాల్లో తలదూర్చొద్దు, క్లయింట్స్తో మాట్లాడే విధానం, క్లయింట్స్కి ఎప్పుడెప్పుడు ఏమేం చెక్స్ క్లియర్ చేయాలో అన్నీ కూడా మాకు తెలుసు. మీరన్నట్టు ఆయన గురించి వేరొక రకమైన సర్టిఫికెట్స్ ఏమీ అవసరం లేదు. వాళ్ళ భార్యగా వాళ్ళ కుటుంబంగా మేమే ఉన్నాము, మేము ఎక్కడికి అయిపోయి పెట్టి పారిపోవట్లేదు. మీకు సంబంధించిన డబ్బుల్ని మీ చెక్కుల్ని అన్నీ కూడా క్లియరెన్స్ చేసే బాధ్యత మాది, పవర్ ఆఫ్ పట్టనే అవసరం లేదు అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే సుభాష్ అయితే అవును, రాజ్ తండ్రిగా నేనే ఉన్నాను, రాజ్ విషయంలో ప్రతి ఒక్క లెక్కలు కూడా నాకు తెలుసు. ఇప్పుడు వాడు లేడు, త్వరలోనే వాడు వస్తాడు, అప్పుడు వరకు వెయిట్ చేస్తే చెయ్యండి, లేదంటే కొంత టైం ఇవ్వండి, ఆ టైం ఇచ్చే వరకు ఇక వెయిట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి సుభాష్ కూడా అంటాడు. కావ్య ఒక్క మాట అంటుంది, చూడండి మీకు ఇవ్వాల్సిన డబ్బుని ఆయనే వచ్చి తిరిగిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన లేరు అన్నమాట మీ నోట్లో నుంచి రావద్దు. అలాగే రుద్రాణి గారు, మీరు నోటుకొచ్చినట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు ఆయన గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం చాలా చాలా బాగోదు. ఇప్పుడు సర్టిఫికెట్స్ ఏమీ అవసరం లేదు, ఇదిగోండి చెక్కు అని చెప్పి ఇక వెంటనే కూడా ఒక కోటి రూపాయల చెక్కునైతే తీసి కావ్య ఇస్తుంది. ఇక చెక్కును తీసుకొని సరే మేడం అని చెప్పి వెళ్ళిపోతారు. కావ్య చెప్పిన మాటలకి ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. రాజ్ వచ్చి సెటిల్ చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు, రోజు రోజుకి నీ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది, ఇంట్లో అందరినీ కూడా నమ్మిస్తావా, రాజ్ లేడని సర్టిఫికేట్ ఇస్తే సరిపోతుంది కదా, ఇప్పుడు వాళ్ళకు కూడా ఒక పద ఒక విధంగా రాజ్ గురించి క్లియర్ అండ్ కట్గా విషయం తెలుస్తుంది కదా, ఉన్నాడో లేడో అని కన్ఫ్యూజ్ చేసి ఇంట్లో వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేసి ఇటు ఆఫీస్లోనూ కన్ఫ్యూజ్ చేస్తే రేపటి రోజు మన ఆఫీస్ మూత పడిపోతుంది. ఎందుకంటే వీళ్ళు లేని మనిషిని ఉన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారని అందరికీ కూడా తెలిసిపోతుంది అని చెప్పి రుద్రాని అనగానే ఒక్కసారిగా అపర్ణకి చాలా కోపం వస్తుంది. అంటే ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి అడుగుతుంది. అదేంటొదినా అలా మాట్లాడుతున్నావు, లేని రాజుని ఉన్నాడని కొన్ని రోజుల తర్వాత వచ్చి కలుస్తాడని ఇంత అబద్ధం చెప్పడం దేనికి, చచ్చిపోయిన వాడు చచ్చిపోయేటట్టు సర్టిఫికేట్ని చూపిస్తే అయిపోతుంది కదా అని చెప్పి అనగానే ఒక్క నిమిషంలోనే చంపలు రెండు చెళ్ళుమనిపిస్తుంది అపర్ణ. ఒక్కసారిగా అపర్ణ ఆ పని చేసేసరికి ఇక రుద్రానికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి కింద ఉంటుంది. ఏంటి ఏంటి రుద్రాణి, రెండు చెంపలు పగిలిపోయి కళ్ళు తిరిగి కింద సొమ్మసిల్లిపోయావా అని చెప్పి అనగానే, వదిన నన్ను కొడుతున్నావేంటి, నేనేం తప్పుగా మాట్లాడాను అనగానే, నువ్వు తప్పుగా మాట్లాడడం ఏంటి, తప్పా తప్పున్నారా, నీకు మొన్నటి నుంచి చెప్తూనే ఉన్నాను నా కొడుకు విషయంలో ఇంకొక మాట మాట్లాడొద్దని. నా కొడుకు గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? సర్టిఫికేట్ లేకపోతే వాళ్ళు చల్లదన్నారా, లేదంటే డబ్బు తీసుకోనన్నారా? ఖచ్చితంగా రాజ్ అనేవాడు ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు, వాడు వచ్చి సెటిల్ చేస్తాడు. ఇంతలో నీకేంటి నీకేంటి సర్టిఫికేట్ అని అదని ఇదని నోటుకొచ్చినట్టుగా మాట్లాడవంటే ఉండడానికి ఇక్కడ ప్లేస్ ఉండదు, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక అపర్ణ అయితే వెళ్ళిపోతుంది. అంతే, ఇక దెబ్బకి ఇక నోటి వెంట మాట రాదు. మంచి పని అయింది మా అత్తకి. మా అత్త ఎప్పుడు చూసినా నోటితో వినదు కదా, అందుకే ఇక ఆంటీ చేత్తో సమాధానం చెప్పారు. అదే నేనైతేనా అని చెప్పి స్వప్న అంటుంది. ఇక వెంటనే అపర్ణ, కావ్య అందరూ కూడా ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్రాణి మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఇక లెగుస్తూ ఉంటుంది. రాహుల్, మమ్మీ ఏంటి మమ్మీ అనవసరంగా మొన్నేమో శ్రద్ధాంజలి అన్నావు, అప్పుడు కూడా వార్నింగ్ పడింది, ఇప్పుడేమో నువ్వు చెప్పమన్నట్టుగా క్లయింట్స్కి ఇంటి వరకు రప్పించాను, కానీ వాళ్ళు డబ్బు ఇస్తానని చెక్కుతో ఆ కావ్య కొట్టింది, ఆ డబ్బు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు అందరి ముందు నువ్వే కదా మమ్మీ అనవసరంగా చంపదెబ్బలు తిన్నావు అనగానే, రేయ్ చంపదెబ్బలు తింటే తిన్నాను, కానీ నాకు చాలా పెద్ద విషయం అయితే ఇప్పుడు అర్థమైంది అని చెప్పి అంటుంది. ఏం విషయం మమ్మీ, ఏం అర్థమైంది అనగానే, రాజ్ రాజ్ గురించి నాకు ఒక విషయం అయితే అర్థమైంది, రాజ్ ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడు రా అని చెప్పి అంటుంది. అదేంటి మమ్మీ అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు అనగానే, ఇంకా ఏంటి ఇంకేంట్రా కరెక్ట్గా చెప్పేది, వాళ్ళ ముందు రాజ్ ఉన్నాడని చెప్పి వాళ్ళంతటికి వాళ్ళే రాజ్ వచ్చి ఇక మిగతా బ్యాలెన్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాడని కావ్య చెప్పింది. అపర్ణ వదిన ఎంతవరకు ఎప్పుడూ కూడా ఇంత ఆవేశం పడలేదు, అలాంటిది డెత్ సర్టిఫికేట్ అనగానే నా చంప చెళ్ళు అనిపించింది. మొన్న గుడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి అపర్ణ వదిన చాలా తేడాగా ప్రవర్తిస్తుంది, మునుపెన్నడూ లేని సంతోషంగా ప్రవర్తిస్తుంది, రాజుని కలిసి వచ్చినంత ఆనందంతో తిరుగుతుంది. ఇదంతా కూడా చూస్తుంటే రాజ్ ప్రాణాలతో ఎక్కడో ఉన్నాడు, ఆ విషయం కూడా వీళ్ళకి తెలుసు. కానీ ఆ రాజుని ఎందుకు ఇంటికి తీసుకురావట్లేదు? రాజుని ఇక వీళ్ళు కలిసి రాజుని ఇంటికి తీసుకురాకుండా ఉంటే రాజు ఎందుకు ఊరుకుంటున్నాడు? ఇదంతా కూడా ఏదో మాయలా కనిపిస్తుంది.
ఈ విషయం మాత్రం కరెక్ట్గా తెలుసుకోవాలి. ఈరోజే ఈరోజే నాకు తేలిపోవాలి. రాజ్ అనేవాడు ఉంటే ఎందుకు రావట్లేదు, ఉంటే వీళ్ళెందుకు తీసుకురావట్లేదు, అసలు రాజు ఎక్కడున్నాడు, మొత్తం మొత్తం ఏ టు జెడ్ తెలుసుకోవాలరా రాహుల్, పద కార్తీ అని చెప్పి ఇక అపర్ ఇక రుద్రాణి అయితే బయటికి వస్తుంది. అదేంటి మమ్మీ, నువ్వు నేను వెళ్ళినంత మాత్రాన రాజ్ కనబడిపోతాడా అనగానే, రే పిచ్చోడా, కావ్య చాలా తెలివిగలది, ముందు కావ్య వెళ్తే మనం వెనకాల వస్తున్నామని తెలుసుకుంటుంది, అదే మనం ముందు వస్తే కావ్య వచ్చిన సంగతి ఇక మనం వెనక నుంచి పసిగట్టచ్చు అని చెప్పి కావ్య కంటే ముందే రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరూ కూడా ముందుగానే ఆఫీస్ దారిలో కాపుగాచుకొని కూర్చుంటారు. ఇక కావ్య అయితే బయటకు వస్తుంది. కావ్య రావటం చూసి మమ్మీ అదిగో మమ్మీ, ఇక కావ్య కారు వెళ్తుంది పద అని చెప్పి ఇద్దరు కూడా ఫాలో అవుతూ ఉంటారు. మధ్యలో ఇక రాజ్ ఫోన్ చేస్తాడు. కళావతి గారు అని చెప్పి పిలవగానే ఆ చెప్పండి అనగానే, కళావతి గారు ఈరోజు మీతో కొంచెం మాట్లాడాలండి అని చెప్పి రాజ్ అడుగుతాడు. మీరు కొంచెం ఫ్రీగా ఉన్నారా, ఆఫీస్కి రావచ్చా అనగానే, అయ్యయ్యో ఆఫీస్కా, ఆఫీస్కి అస్సలు రావద్దండి, చూడ్డానికి బాగోదు అని చెప్పి అనగానే, మరి ఆఫీస్కి రాకుండా మళ్ళీ మిమ్మల్ని ఎలా కలవాలి? సరే మీరు నన్ను కలవాలి అంటున్నారు కాబట్టి కనీసం ఆఫీస్ పక్కన ఒక పార్కులా ఉంటుంది, అక్కడ వెయిట్ చేయండి వస్తున్నాను అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే రాజు అయితే చాలా ఆనందంతో కళావతి గారిని ఎప్పుడు కలిసినా కూడా ఏదో ఒక కొత్త అనుభూతిగా అనిపిస్తుంది. కళావతి గారు కనపడరు కానీ చాలా చాలా కామెడీగా మాట్లాడతారు. ఆ కామెడీకి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కలిపి ఆ పంచులు వేస్తారు. దానికోసమన్నా రోజు కలవాలనిపిస్తుంది అని చెప్పి రాజు అయితే అనుకుంటూ ఇక మొత్తానికైతే ఆఫీస్కి వెళ్ళే రూట్లోనే పార్క్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్య ఆఫీస్కి వెళ్లకుండా పార్క్ వైపు ఇక కార్ ఆఫ్ చేస్తుంది. రుద్రాణి రాహుల్ మెల్లగా కావ్య వెనకాలే ఫాలో అవుతారు. ఇక ఒక్కసారిగా చెట్టు చాటున కూర్చుని ఇక రుద్రాణి రాహుల్ ఎవరిని కలవడానికి వెళ్తుందబ్బా అని చెప్పి చూసేసరికి అమాంతంగా అక్కడ రాజ్ కనిపిస్తాడు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రాహుల్కి రుద్రానికి. Mummy mummy Raj mummy Raj, ఇదేంటి రాజ్ రాజ్ బ్రతికే ఉన్నాడా అని చెప్పి షాక్ అయిపోతూ ఉంటుంది. మమ్మీ ముందు షాక్ అవ్వడం పక్కన పెట్టి అసలు రాజ్ కావ్య ఎందుకు ఎందుకు ఇలా దొంగతనంగా కలుసుకుంటున్నారో విందాం పద మమ్మీ అనగానే పదండి అని చెప్పి ఇద్దరు కూడా ఇక వెనక నుంచి రాజ్ అలాగే కావ్య ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు రాజ్కి ఏమైంది మొత్తం కూడా వింటారు.
రాజ్ ఇక మొత్తం మీద కావ్యతో మాట్లాడుతూ, కళావతి గారు మిమ్మల్ని కలిసిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి మీరు నా దగ్గర నుంచి దూరం అవుతున్నారు. నేను కూడా మీ విషయంలో అలాగే వెళ్ళిపోతున్నాను. కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా నాకు కొన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకోవాలనుందండి అని చెప్పి అడుగుతాడు. ఇక వెంటనే ఏంటో చెప్పండి కా అని చెప్పి అడుగుతుంది కావ్య. అది నాకు గతం మర్చిపోయాను కదండి, కానీ నా గతంలో ఏవేవో జరిగినట్టుగా ఎవరెవరితోనో కలిసి ఉన్నట్టు, అంతెందుకు మీరు నన్ను కలిసిన ప్రతిసారి మీతో నేను చాలా క్లోజ్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. అంతెందుకు మొన్న అక్కడ గుళ్ళో కలిసిన అమ్మగారు, అదే అపర్ణ అనే ఆవిడ కూడా నా సొంత తల్లిలాగా అనిపిస్తుందండి. మీరు అలాగే అపర్ణ గారు తప్ప మిగతా ఎవరిని చూసినా నాకు ఆ ఫీలింగ్ కలగట్లేదు. నాకు ఏం జరుగుతుందండి, దయచేసి చెప్పండి అనగానే కావ్య కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. ఏమైందండి కళావతి గారు అనగానే, ఆ ఏమీ లేదండి, కంట్లో నలక పడింది అని చెప్పి తుడుచుకుంటూ కవర్ చేసుకుంటుంది. చెప్పండి కళావతి గారు, ఇప్పుడు చెప్పాలి మీరు, లేదంటే మీరు తర్వాత చెప్పిన లైఫ్ లాంగ్ బాధపడాల్సింది నేనేనండి అని చెప్పి అంటాడు. ఏమైందండి, ఇప్పుడే ఎందుకు చెప్పమని అడుగుతున్నారు అనగానే, అది మీకు చెప్పాను కదండి, మా మరదలు యామినికి నాకు పెళ్ళి పెళ్లి చేసుకునేటప్పుడు నా గతంలో ఏదో జరిగింది అనే ఇక ఆలోచనతో పెళ్లి చేసుకోలేను. నిజంగా నా గతంలో నిజంగా నాకు ఏదైనా జరిగుంటే, అది నాకు గుర్తొచ్చుంటే ఇక నేను పెళ్ళి అనేదానికి దూరంగా ఉంటాను. అప్పుడు యామినికి అన్యాయం జరగదు కదా, అందుకని అందుకని అడుగుతున్నానండి. నాకెందుకో ఎవరితోనో ఏదో క్లోజ్గా ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. యామినిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ఏమైపోతుందా అని భయమేస్తుంది. దయచేసి మీకు నాకు ఉన్న మధ్య సంబంధం చెప్పండి. మీ చేతులు పట్టుకుంటే చాలు, ఇప్పుడెప్పుడో కూడా జీవితంలో ఎప్పుడో పట్టుకున్నట్టుగానే నా జ్ఞాపకం అనిపిస్తుంది. అంతెందుకు, మీరు నాకు షర్ట్ పంపించారు. ఆ షర్ట్ మీద మీరు ఆర్ అనే లెటర్తో ఇక వర్క్ చేసి పంపించారు. ఆ ఆర్ అనే లెటర్ని చూడగానే నాకు ఏవేవో కలలు, ఆ ఆర్ అనే లెటర్లో ఏదో గమ్మత్తైన విషయం దాగున్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి చెప్పండి అని చెప్పి ఇక అడుగుతూ ఉంటాడు. అయ్యో రామ్ గారు, మీరు అనవసరంగా స్ట్రెస్ అవ్వకండి. మీ జీవితంలో ఏం జరిగిందో అన్నది నాకు కూడా ఏం తెలుసండి. ఆ రోజు నేను ఇక కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల మీరు నన్ను అడ్మిట్ చేశారు. ఆ బంధం వల్లే మీకు అలా అనిపిస్తుందేమో. దయచేసి మీరంత స్ట్రెస్ తీసుకోకండి. మీ గతాన్ని మీకు మీరే గుర్తు చేసుకోవడానికి ట్రై చేయండి. నేను మీ గతంలో లేనండి అని చెప్పి ఇక మనసు చంపుకొని కావ్య అయితే చెప్తుంది.
ఇక కావ్య చెప్పిన మాటలు, రాజు మాట్లాడిన మాటలు రుద్రాని మొత్తం వినేస్తుంది. అంటే రాజుకి గతం మొత్తం మర్చిపోయాడనమాట. ఈ విషయం గురించేనా నెల రోజులు టైం ఇచ్చి అడిగింది ఈ కావ్య. ఈ కావ్య నెల రోజుల లోపల రాజుకి గతం గుర్తుకొచ్చి ఇంటికి తీసుకొని వద్దామని. సరేగాని ఈ మనిషి యామిని క్యారెక్టర్ ఎవర్రా? ఆ యామిని ఎవరు పెళ్లి చేసుకోబోతుందని అంటున్నారు. అంటే ఇదేదో తేడా కేసులా అనిపిస్తుంది. ముందు రాజుని ఫాలో అవుదామని చెప్పి మొత్తానికైతే రాజు వెళ్ళే వరకు వెయిట్ చేసి అక్కడి నుంచి రాజుని కూడా ఫాలో అవుతారు. అక్కడ యామిని అలాగే యామిని కుటుంబం రాజుని ఏ విధంగా నమ్మబలికిందో అన్నీ కూడా తెలుసుకుంటారు. ఇది జరిగిన క కథ అన్నమాట. ఇప్పుడు జరుగుతుంది అసలైన కథ అని చెప్పి రుద్రాణి అంటుంది. ఏం మమ్మీ ఏం చేయబోతున్నావు? ఇప్పుడు కావ్య ఇంటికి రాజుని తీసుకురాలేదు అలా అని చెప్పి రాజు ఇంటికి రాలేదు, మనకి మంచి విషయమే జరిగింది కదా మమ్మీ అనగానే, ఒరే స్టూపిడ్ ఫెలో, ఇప్పుడు మంచి విషయం అని అనుకుంటాము, రేపో మాపో గతం గుర్తుకు వస్తే అప్పుడు ఇంటికి సరాసరి రాజు వస్తాడు, కావ్య రాజు ఇద్దరు ఒక్కటవుతారు. అది కాదు కదరా మనకు కావాల్సింది. ఇప్పుడు రాజుకి గతాన్ని గుర్తు చేయకుండా ఇక్కడే ఉంటే ఏదో ఒక టైంలో కావ్యని కలుస్తూ గతం గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు. అలా అని చెప్పి రాజ్ ఇక్కడే ఉన్నాడని ఇంట్లో కూడా ఎవరూ చెప్పలేదు. కాబట్టి రాజుని ఏదో ఒకటి చేసి ఈ ఊరు నుంచి దూరంగా దాటించేయాలి. దాటించాలి అంటే ఈ యామినిని కలవాలి అని చెప్పి యామినిని కలుస్తుంది రుద్రాణి. రుద్రాణిని కలిసి యామిని మీరెవరు అనగానే మొత్తం డీటెయిల్స్ చెప్తుంది రుద్రాణి. నేను రాజ్కి అత్తనవుతాను, రాజ్కి ఇక ప్రేమించిన నువ్వే కరెక్టు, ఆ మట్టి పిసుకున్నది కరెక్ట్ కాదు. అది ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంట్లో మమ్మల్ని అందరినీ కూడా తన గ్రిప్పులో పెట్టుకుంది. రాజును కూడా పెళ్లి చేసుకొని రాజును కూడా గ్రిప్పులో పెట్టుకుంది. అసలు న్యాయంగా మాట్లాడితే రాజు నీకే దక్కాలి, కావ్య కంటే ముందు నువ్వే ప్రేమించావు కాబట్టి రాజు నీవాడే. నువ్వు రాజుని పెళ్లి చేసుకొని ఇక్కడే ఉందామని నువ్వు అనుకుంటున్నావు కానీ అవేమీ జరగనివ్వదు ఆ కావ్య. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడానికి ఒక పది నిమిషాల ముందైనా వచ్చి రాజుని తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు అనవసరంగా ఎంత పడిన కష్టం అంతా వ్యర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా చెయ్యి అని చెప్పి అంటుంది. ఏం చేయమంటారా ఆంటీ చెప్పండి, రాజు కోసం ఏం చేయమన్నా చేస్తాను, చంపడానికైనా చచ్చిపోవడానికైనా సిద్ధం అనగానే, అయ్యయ్యో అంత పని లేని అవసరం లేదు, నువ్వు చచ్చిపోయినంత మాత్రాన రాజుని వాడు అవడు, చంపినంత మాత్రాన రాజుని వాడవడు. రాజుని నువ్వు ఏం చెయ్యాలంటే రాజుకి నిద్రపోయేటప్పుడు స్లీపింగ్ పిల్స్ వేయించి రాజుతో పాటు చనువుగా ఉండి కొన్ని ఫొటోసు వీడియోసు తీయించుకొని రేపటి రోజు రాజుకి గతం గుర్తుకు వచ్చిన తర్వాత నువ్వు నిన్ను వదిలేసి కళావతి అని చెప్పి కళావతి దగ్గరికి రాకుండా నువ్వు కొన్ని ఫొటోస్ని జాగ్రత్తగా తీయించుకొని లైఫ్ లాంగు మీరిద్దరూ శారీరకంగా ఒక్కటైపోయినట్టుగా క్రియేట్ చెయ్యి. దెబ్బకి రాజ్ నీ కాళ్ళ దగ్గరే ఉంటాడు, ఎప్పటికీ కావ్య దగ్గరికి రాలేడు, కావ్య ఇంటికి రాలేడు. ఇది జరిగితే లైఫ్ లాంగ్ నువ్వు హ్యాపీగా ఉంటావు, నువ్వుతో నీతో సహా మేం కూడా హ్యాపీగా ఉంటాము అని చెప్పి రుద్రాణి అయితే రాజ్తో యామినికి ఫిజికల్గా ఉండేలాగా ప్లాన్ చెప్తుంది. ఆ ప్లాన్ అయితే ఇక వెంటనే కూడా ఇంప్లిమెంట్ చేస్తుంది ఇక యామిని. ఇక్కడ ఇలా ఉంటే మొత్తానికైతే ఇక కావ్య ఇక చాలా బాధపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అప్పు వస్తుంది. అక్క అక్క అని చెప్పి స్పీడ్గా రావడంతో ఏమైంది అప్పు అనగానే, అక్క గుడ్ న్యూస్, ఈరోజు ఎంత గుడ్ న్యూస్ అంటే అంత గుడ్ న్యూస్. ఈరోజు బావ గురించి ఒక విషయం తెలిసింది. బావకి గతాన్ని గుర్తు చేస్తే ఖచ్చితంగా బావకి ఏమీ డ్యామేజ్ జరగదు, బావ నార్మల్గా నార్మల్గానే ఉంటాడు. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను, పెద్ద పెద్ద వాళ్ళతో ఎంక్వైరీ చేయించాను, కొంతమంది డాక్టర్ని కూడా కలిశానక్క అని చెప్పి అనగానే, అవునా అప్పు నిజంగానా అనగానే అవును అని చెప్పి అడుగు అంటూ ఉంటుంది. ఇంతలోనే కళ్యాణ్ అయితే వస్తాడు. కవిగారు అనగానే, ఏంటి వదిన నేను నేను పరాయివాడిని అయిపోయానా? బా అన్నయ్య బ్రతికే ఉన్నాడన్న విషయం నాకు చెప్తే నేను సంతోషపడతాను కదా, కానీ నా దగ్గర దాచిపెట్టావా వదిన అనగానే, అది కాదు కవిగారు, మీ అన్నయ్య గురించి తెలిసింతే మీ అన్నయ్య ప్రాణాలకే ముప్పు, మీరందరూ కూడా మీ అన్నయ్యని ఇంటికి తీసుకురమ్మని అడుగుతారు కదా అనగానే, అలా ఎలా అనుకుంటా వదిన, అన్నయ్య ప్రాణాలకి ముప్పు అంటే నేనైనా ఎందుకు అలా ఉంటాను? ఆ యామిని గురించి ఈరోజు చాలా విషయాలు మీకు అందరికీ కూడా తెలిసేలాగా నేను చెప్తాను అప్పు అని చెప్పి అప్పుకి అలాగే కావికి కళ్యాణ్కి తెలిసిన విషయాలన్నీ చెప్తాడు. ఒకప్పుడు రాజ్తో పాటు నేను కూడా అన్నయ్యకి ఇక నేను జూనియర్ని కాబట్టి ఆ యామిని గురించి నాకు తెలుసు, నాకు చాలాసార్లు యామిని గురించి చెప్పాడు కూడా. యామిని చాలా సైకో అని, యామిని చాలా ప్రెజర్ చేసి మనుషుల్ని బాధపడుతుందని యామినికి దూరంగా వచ్చేసానని నాకు చెప్పాడు. అది చాలా డేంజర్ ఫెలో, అందుకే యామినిని దూరం పెట్టాడు అని చెప్పి యామిని గురించి మొత్తం కూడా చెప్పేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక మొత్తానికైతే యామిని గురించి కళ్యాణ్కి అలాగే అప్పుకి కావ్యకి క్లియర్గా అర్థమైపోతుంది. ఇక ముగ్గురు కూడా ఇక అలాగే మాట్లాడుకుంటూ ఉండేసరికి రుద్రాణి ఫోన్లో మాట్లాడుతుంటుంది. ఆ యామిని అన్న మాట వింటారు అప్పు, కళ్యాణ్, కావ్య. ఇదేంటి రుద్రాణి గారు యామిని అంటున్నారని వినేసరికి, యామిని నేను ఒక మందు తెప్పించాను, అది చాలా మత్తులో ఉంటుంది. ఆ మత్తులో ఉన్నప్పుడు మనిషికి ఏమీ తెలియదు. ఆ టైంలోనే నువ్వు పక్కనే ఉండి కొన్ని పిక్స్ దిగు, ఆ తర్వాత మొత్తానికి జీవితాంతం రాజ్ నీ దగ్గరే ఉంటాడు అని చెప్పి అనేసరికి దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది కావ్య. అలాగే అప్పుకి కళ్యాణ్కి ఇంట్లో ఉంటూనే ఇంట్లో వాళ్ళ మీదే ఇంత పగ పెంచుకుని చివరాఖరికి ఏం సాధించాలని చూస్తుంది. అసలు రుద్రాణిని ఏం చెయ్యాలి అన్నంత కోపం వస్తుంది. ఇక వెంటనే కావ్య ఆవేశపడొద్దప్పు, ఈ రుద్రాణి గారి సంగతి తర్వాత, ఈమె చేసిన పనికి మనకి మంచి ఐడియా వచ్చింది. ఇక నువ్వు డాక్టర్ గారితో చెప్పావు కదా అదేదో ఇంజెక్షన్ అని, ఆ ఇంజెక్షన్ ఇస్తే ఖచ్చితంగా గతాన్ని గుర్తు చేసుకొని ఇక వెంటనే గతంలోకి వస్తారని, ఆ ఇంజెక్షన్ని మనం ఇక యామిని వాళ్ళ ఇంట్లో పెట్టాలి. ఇక ఆయనకి ఆ ఇంజెక్షన్ యామినినే ఇచ్చేలాగా చెయ్యాలి. ఏ చేత్తో అయితే యామిని గతాన్ని మర్చిపోయేలాగా ఆయన చేసిందో తన చేత్తోనే అతని గతం గుర్తు అంతా వచ్చి అతని చేత్తోనే దెబ్బలు తినేలాగా చెయ్యాలి అని చెప్పి కావ్య, అప్పు, కళ్యాణ్ ముగ్గురు కలిసి ఇక మెడిసిన్ తీసుకుని ఇక ఒక మనిషితో ఇక రుద్రాన్ని పంపించిందన్న మెడిసిన్ తీసేసుకొని మధ్యలోనే ఆ మెడిసిన్ని ఇంటికి పంపిస్తారు. ఇక రాజ్ రాజ్ గురించి చాలా ఆనందంగా తయారైపోయి ఇక నాకు రాజ్ సొంతం అయిపోతాడు అని చెప్పి వెర్రవీగిపోతూ ఆ ఇంజెక్షన్ని రాజ్కి ఇస్తుంది. ఇంట్లో ఇక యామిని తల్లిదండ్రులు గుడికి వెళ్తారు. ఇంట్లో ఎవరూ ఉండకపోయేసరికి తన ఇష్టారాజ్యంగా రాజ్ ఇక ఇంజెక్షన్ ఇవ్వడంతో ఒక్కసారిగా స్పృహలో కోల్పోయి మంచం మీద పడుకుంటాడు. ఇక ఒక్కసారిగా రాజ్ పక్కన ఇక రకరకాల ఫోజులతో ఫోటోలు దిగబోతూ ఉంటుంది. ఇంతలోనే ఒక్కసారిగా రాజ్కి మెలకు వస్తుంది. మెలకు చూసి కళ్ళు తెరిచి చూస్తాడు. యామిని కనబడుతూ ఉంటుంది. యామినిని ఒక్కసారిగా జుట్టు పట్టుకొని చంప దెబ్బలు కొడతాడు. రా రామ్ బావా బావా అనగానే, అసలు బావా అంటున్నావేంటి? నువ్వు ఎవరో నాకు తెలీదా? నువ్వు యామినివి, నువ్వు ఒక సైకోవి, నువ్వు నువ్వు నన్ను పట్టుకొని ఫోటో దిగుతున్నావా అని చెప్పి చెంపలు రెండు వాయిస్తాడు. ఒక్కసారిగా యామినికి దిమ్మ తిరిగిపోతుంది. రాజ్ మెల్లగా లేచి, ఇదేంటి, ఎక్కడున్నాను నేను? కళావతి ఏది? కళావతిని ఏం చేశావు? కళావతిని ఏం చేశావే అని చెప్పి పీక పట్టుకుంటాడు. ఒక్కసారిగా ఇక యామినికి నోట్లోంచి మాట రాదు. వెంటనే కావ్య, అప్పు, కళ్యాణ్ అందరూ కూడా వస్తారు. కళావతి అని చెప్పి పరుగు పరుగున వచ్చి కావ్యని దగ్గరికి లాక్కొని పట్టుకుంటాడు. ఒక్కసారిగా యామిని బావా అనగానే ఇంక నీ సీన్ అయిపోయింది. బావ ఏంటి బావా? ఆయన మా బావ, మా అక్క వాళ్ళ ఆయన. నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ లేని ఎప్పుడూ లేని విధంగా సంతోషంగా జీవితాన్ని సాధించాలని మా బావకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి నీ నీ జీవితంలోకి రప్పించాలనుకున్నావు. కానీ ఆ చేత్తోనే మా బావకి ఇక గతాన్ని గుర్తొచ్చేలా చేశావు. సభాష్ యామిని, ఈ విషయంలో నిన్ను మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి అనగానే, ఏంటి గతాన్ని గుర్తు చేసేలాగా నేను చేశానా? ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏదైతే నువ్వు మా బావకి ఇచ్చి స్పృహ లేనప్పుడు నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో ఆ ఇంజెక్షన్ ఇదిగో ఇక్కడుంది, దాని ప్లేస్లో మేము డాక్టర్ని సజెస్ట్ చేసి మరీ తెచ్చిన ఇంజెక్షన్ ఇది. మొత్తానికైతే మా బావకి గతం గుర్తుకొచ్చింది. ఇక నీకు నడు, నీకు స్టేషన్లో ఉంటుంది, చాలా మర్యాదైన పనులన్నీ ఉంటాయి, నీకు నచ్చే విధంగా పెళ్ళి కూడా జరుగుతుంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా యామిని ఇక ఏం చేయాలో తెలియక ఇక అటు ఇటు చూస్తూ ఉంటే రాజ్ కావ్య ఇద్దరు కూడా సంతోషంతో, కళావతి కళావతి నీ దగ్గర నేను చాలా విషయాలు చెప్పాలి. ఈ యామిని ఈ యామిని నన్ను ఒకప్పుడు ప్రేమించింది, కానీ చాలా సైకో సైకోలాగా మనుషుల్ని రాబందుల్లాగా పీకు తినుకునే రకం. ఇలాంటి దానితో దూరంగా ఉండాలని వచ్చేసాను, కానీ అదే నేను తప్పు చేశాను. అప్పుడే దీనికి తగిన గుణపాఠం చెప్పాల్సింది. నా లైఫ్లోకి ఎప్పుడు రాకుండా చేసేదా చేస్తే బాగుండేది అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఏంటి రాజ్, ఏంటి నా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు? నీ గురించి ప్రాణాలైనా ఇస్తాను. ఈ కావ్య ఇస్తుందా? అసలు కావ్యకి నాకు పొంతనే లేదు. నువ్వు నా జీవితంలో, నేనే నీ జీవితంలో నేను మొదట ఉన్నాను. తను ఎప్పుడో వచ్చింది అనుకోకుండా ఒక అలలాంటిది కావ్య, నేను మాత్రం నీ జీవితంలో ముందే వచ్చాను అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే ఆపు, ఆగుతావా? అసలు నువ్వుకి నీకు మా వదినికి పోలికే లేదు. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుకొని చివరాఖరికి ఎవరినో ఒక ఒక మనిషిని దక్కించుకోవాలని ఇంత ఘోరంగా ప్రవర్తించే నువ్వెక్కడా ప్రాణాలంత ప్రాణాన్ని పెట్టి కళ్ళ ముందే తన భర్త వేరొక అమ్మాయితో ఉంటున్నాడని తెలుసు కూడా తన ప్రాణాలు పోతాయని తెలిసి నిజాన్ని దాచేసిన మా వదినెక్కడా? సీతాదేవి లాంటి వదినతో నువ్వు పోల్చుకోవడమేంటి అని చెప్పి ఇక కళ్యాణ్ అంటాడు. ఒరే కరెక్ట్గా చెప్పావురా కళ్యాణ్, సీతాదేవి నా భార్య కళావతి, కానీ ఇది మాత్రం సీత కాదు శూర్పణఖ అని చెప్పి చెంపలు రెండు వాయిస్తాడు. ఎంతలోనే యామిని తల్లిదండ్రులు వస్తారు. యామిని చేసిన పని పనులన్నీ కూడా అప్పు కళ్యాణ్ నోటితో చెప్తూ ఉంటే ఒక్కసారిగా యామిని తండ్రి ఆశ్చర్యపోతూ ఉంటాడు. పిల్లల్ని కలగానే సంబరం కాదు, పిల్లల్ని సరైన దారిలో పెంచాలి. అయినా మీతో ఎందుకు మాట్లాడుతున్నాను? మీ ఇద్దరు కూడా గతాన్ని గుర్తు చేయకుండా గతాన్ని అడ్డు పెట్టుకొని మీ కూతుర్ని నా మీదకి ఎరవేశారు. అసలు మీరు తల్లిదండ్రులేనా, అసలు మనుషులేనా అని చెప్పి రాజు అయితే ఇక యామిని తల్లిదండ్రులకి బాగా బాగా కోటింగ్ అయితే ఇస్తాడు. ఇక మొత్తానికైతే యామిని అరెస్ట్ అవుతుంది. ఇక కావ్య అలాగే ఇక రాజ్, కళ్యాణ్, అప్పు అందరూ కూడా ఇంటికి వెళ్తారు. రాజుని చూసి ఇంట్లో అందరూ సంబరపడిపోతూ రాజు బ్రతికే ఉన్నాడు, రాజు బ్రతికే ఉన్నాడు అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటే సుభాష్ ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే అపర్ణ, నేను చెప్పాను కదా అత్తయ్య నా కొడుకు బ్రతికే ఉన్నాడని. ఒరే నాన్న రాజ్, ఇన్నాళ్ళకి ఈ అమ్మ గుర్తుకొచ్చిందా అనగానే, అది కాదు మమ్మీ, నువ్వు నాకు గుర్తు లేకుండా లేవు, నీ చేయి పట్టుకోగానే నాకు గుర్తుకొచ్చింది మమ్మీ, కానీ అమ్మనని గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి ఏడుస్తూ ఇక హత్తుకుంటాడు ఇక అపర్ణని. అదంతా చూసి రుద్రాణి, అయ్యో నాన్న రాజ్, ఒరే నువ్వు ఎంతైనా నువ్వు నా మేనల్లుడివి, నువ్వు చనిపోయావని తప్పుగా అనుకున్నానురా, నన్ను క్షమించు కావ్య అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది కావ్య.
ఏంటి అని చెప్పి చూసేసరికి అప్పు రెండు సంకెళ్ళకి రెండు చేతులకి సంకెళ్ళేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావు అనగానే, ఏం చేస్తుందా ఈ పొట్టి పోలీసు? ఏంటి ఈ పొట్టి పోలీసు నీకు సంకెళ్ళేసిందని అనుకున్నావా? చెప్పాను కదా, ఎప్పుడైనా తప్పు చేస్తే ఎవరినైనా చూడను, తప్పుకి అన్యాయానికి ఏదైనా నా కళ్ళ ముందు పడితే నేను ఊరుకోనని. నువ్వు ఆ యామినితో చేసిన డ్రామా అంతా కూడా మాకు తెలిసింది. కానీ యామినిని అరెస్ట్ చేసిన తర్వాత నీ దగ్గరకు వస్తానని గ్యాప్ ఇచ్చాను. నడు, నువ్వు చేసిన పనులన్నీ కూడా మొత్తం మేము చూసేసాం అనగానే ఇక ఇందిరాదేవి, అపర్ణ, సీతారామయ్య అందరూ కూడా యా ఇక రుద్రాణి యామిని చేసిన ఇద్దరి విషయాలు తెలుసుకుంటారు. ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచితే ఇక ఇల్లు మొత్తం కూడా గొల్లైపోతుంది. పాముకి పాలు పోసి పెంచినట్టుగా ఈ రుద్రాణిని పెంచినందుకు నాకు చాలా చాలా బాధగా అనిపిస్తుంది. దీని మొహాన్ని, దీని దరిద్రాన్ని నాకు చూపించకండి, ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పి సీతారామయ్య, ఇందిరాదేవి అంటారు. ఇక రుద్రాణి అయితే నాన్న నాన్న అంటూ ఉంటే ఇక ఎవరు కూడా పట్టించుకోరు. అక్కడి నుంచి మెల్లగా ఇక లోపలికి జారుకుంటాడు రాహుల్ అయితే. ఒరే రాహుల్ అనగానే, ఏంటి మమ్మీ రాజుని ఇంత ఘోరంగా ఇలా చేద్దా చేస్తావా నువ్వు, నేను ఊహించలేకపోయినని ప్లేట్ ఫిరాయించేస్తాడు రాహుల్ అయితే. మొత్తానికైతే ఇటు రుద్రాణి అటు యామిని ఇద్దరు కూడా అరెస్ట్ అయిపోతారు. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.